This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మీది ఏ వ్యాపార సంస్థ కానీ, ఏ కార్పొరేట్ కంపెనీ కానీ, ఏ పరిశ్రమ కానీ మీ ఉద్యోగులందరికీ గ్రూప్ హెల్త్ ఇన్సూరెన్స్ చేయించాలంటే స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో ఎలాంటి ప్యాకేజెస్ ఉన్నాయి, అవి ఎలా తీసుకోవచ్చు అనేది మనం Star Health Insurance senior sales manager Anil Kumar గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బిజినెస్ పీపుల్ కానీ, లేకపోతే చిన్న చిన్న ఎంప్లాయీస్ కానీ, స్టోర్స్ రన్ చేసే వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఇండివిజువల్గా వాళ్ళ ఫ్యామిలీ వరకు ఇండివిజువల్గా పాలసీ తీసుకుంటారు. ఇది రెగ్యులర్గా జరిగే ప్రాసెస్. ఇది కాకుండా ఎవరైతే ఎంప్లాయీ ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో, ఎంప్లాయర్ వాళ్ళ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇన్స్టెడ్ ఆఫ్ కంపెనీ నుంచి వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది వాళ్ళ ఎంప్లాయీస్కి ప్రొవైడ్ చేయొచ్చు. దీనివల్ల ఏంటంటే ఎంప్లాయీకి అనేది ఈ ఎంప్లాయరు ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇచ్చినట్టు అవుతుంది. వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి ప్రొటెక్ట్ చేసినట్టు ఉంటుంది. ఎంప్లాయీని లాంగ్ స్టాండ్లో వాళ్ళు సర్వీస్ చేసుకోవడానికి కూడా చాలా అవకాశం ఉంది. ఎందుకంటే మినిమం ఒక 50 మెంబర్స్ ఎంప్లాయీస్ మీ దగ్గర ఉంటే, ఎవరైతే ఎంటర్ప్రెన్యూర్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మినిమం 50 మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఒక గ్రూప్ పాలసీగా తీసుకోవచ్చు. ఈ గ్రూప్ పాలసీ వల్ల ఉపయోగం ఏంటంటే, జనరల్గా మనం రెగ్యులర్గా పాలసీ తీసుకున్నాం, దానికి ఒక వెయిటింగ్ పీరియడ్స్ ఉంటాయి. 30 డేస్ అని, 24 మంత్స్ అని, 12 మంత్స్ అని, 3 ఇయర్స్ అని, ఇలా కొన్ని క్లాజెస్ ఉంటాయి. సో ఇక్కడ గ్రూప్ పాలసీ వచ్చేటప్పటికి అంతా టైలర్ మేడ్, అంటే కస్టమైజ్డ్ ప్రోడక్ట్ ఉంటుంది. అంటే ఇమీడియట్ కవరేజెస్, ఇమీడియట్గా ఈరోజు పాలసీ తీసుకున్నామంటే రేపటి నుంచి మనం క్లెయిమ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మెటర్నిటీ ఇమీడియట్ కవర్ అవుతుంది, pre existing disease immediate cover అవుతుంది. ఇవన్నీ అలానే కొన్ని రూమ్ రెంట్ క్యాపింగ్ కానీ, లేకపోతే కొన్ని కైండ్ ఆఫ్ ఫెసిలిటీస్ ఏదైతే ఉన్నాయో కస్టమైజ్డ్గా డిజైన్ చేసి దాన్ని మనం దానికి ఏదైతే బేస్ లెవెల్లో దానికి ప్రీమియం అనేది కలెక్ట్ చేస్తాం. దీంతోపాటు ఎంప్లాయర్కి దీంట్లో బెనిఫిట్ ఏంటంటే, ఎంప్లాయీస్ అనేది షఫుల్ అవుతూ ఉంటారు, కొంతమంది వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు, మళ్ళీ కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు. ఇవన్నీ ఉంటాయి. స్టాండర్డ్గా ఈరోజు మీ 50 మెంబర్స్, 100 మెంబర్స్, 1000 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో 1000 మెంబర్స్కి పాలసీ తీసుకుంటే ఎంప్లాయర్ షఫిల్ అయినా, వాళ్ళు మానేస్తున్నా, మళ్ళీ న్యూ జాయిన్ అయ్యి మళ్ళీ లెఫ్ట్ అవుతున్నా, ఏదున్నా సరే రీప్లేస్ చేసుకునే అవకాశం ఉంది. సో అది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఎంప్లాయర్స్కి. సో గ్రూప్ పాలసీ వల్ల ఏంటంటే, సో డే వన్ కవరేజెస్ ఉంటాయి, ఎంప్లాయీ ఎంప్లాయర్ రిలేషన్షిప్ బాగుంటుంది, ఇమీడియట్ కవరేజెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఎంప్లాయర్స్ అందరూ కూడా మీ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి పాసిబిలిటీ ఉన్నంత వరకు గ్రూప్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం చేయమని కోరుచున్నాను.